నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నవంబర్ పదిహేడున జరిగే వాల్మీకుల వనభోజన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వాల్మీకుల వనభోజన సమితి నాయకులు పిలుపు. నవంబర్ పదిహేడవ తేదీ ఆదివారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక గ్లోబల్ ఇండస్ స్కూల్ నందు జరిగే వాల్మీకుల వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని వాల్మీకి కుల బాంధవులు, వాల్మీకుల శ్రేయోభిలాషులందరూ కుటుంబ సమేతంగా హాజరై జయప్రదం చేయాలని ముద్రించిన కరపత్రాలను వనభోజన సమితి నాయకులు బంగారు వెంకటేశు, కొండయ్య, బిఎల్ నారాయణ, దయాసాగర్, రామకృష్ణ, రంగన్నల ఆధ్వర్యంలో గురువారం స్థానిక వాల్మీకి సంక్షేమ భవన్ స్థల ఆవరణలో విడుదల చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎనభై వేలకు పైగా ఓటు బ్యాంకు కలిగిన వాల్మీకి సామాజిక వర్గానికి ఎమ్మిగనూరు పట్టణం మధ్యలో సంక్షేమ కార్యక్రమాల నిమిత్తం బీవీ కుటుంబం స్థలాన్ని కేటాయించడమే కాక ఆ స్థలంలో జిల్లాలో ఎక్కడ లేనటువంటి ఒక అద్భుతమైన ఫంక్షన్ హాల్ ను నిర్మిస్తానని గత వారం జరిగిన వాల్మీకి మహర్షి జయంతి సందర్భంగా ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి వాల్మీకులకు వాగ్దానం చేసినందుకు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డికి వాల్మీకి సమాజం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
అంటే వాల్మీకి సంక్షేమ భవన్ యొక్క స్థలంలో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము. మరి ఇంతకు ముందు మేమంతా కూడా వాల్మీకులు ఈ యొక్క ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీ లో ఎనభై వేల పైచీలకు ఓటు బ్యాంక్ కలిగి ఉన్నా కూడా మేము ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవడానికి మనం స్థలం ఏ పార్కో ఏ గుడో ఎంచుకునే వాళ్ళము. మరి ఈరోజు ఈ యొక్క సంక్షేమ భవనం మాది అనేటువంటి స్థలం యొక్క ఫీలింగ్ కలిగించినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారికి వాల్మీకి జాతి రుణపడి ఉంటుంది. మళ్ళీ అదే కార్యక్రమే కాదు, ఇంతకు ముందు మనకి ఇక ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎమ్మిగనూరులో ఒక సెంటు స్థలం కూడా కొనలేము. అలాంటిది వాళ్ళ తండ్రి గారు ఈ యొక్క వాల్మీకిని గుర్తెరిగి, అప్పుడు ఉన్నటువంటి వాల్మీకిని గుర్తెరిగి ఈ స్థలం కేటాయిస్తే మరి రెండు వేల నాలుగులో కేటాయిస్తే ఈ రోజు మరి రెండు వేల ఇరవై నాలుగులో ఆయన మళ్ళీ వచ్చి మాకు యొక్క అప్పగించి మీరయ్యా మా తండ్రి గారు ఇచ్చినారు, మీరు ఏమైనా చేసుకోండి, మరి బీవీ కుటుంబం అంటే వాల్మీకులు, వాల్మీకులు అంటే బీవీ కుటుంబం అని చెప్పేసి మన వాల్మీకి జయంతి రోజు కూడా చెప్పినారు. కాబట్టి ఈ రకంగా చెప్పిన దానికి మేము ఆయనకి ఈ యొక్క వాల్మీకి వనభోజన సమితి వాల్మీకి సమాజం తరపున మేమంతా కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మరి ఆయన ఇచ్చినటువంటి ఈ విలువైనటువంటి స్థలం గురించి, మరి ఆయన ఇక్కడ కూడా అందమైన భవనం, ఈ యొక్క కర్నూలు జిల్లాలో ఎక్కడ లేనటువంటి ఒక అద్భుతమైన భవనాన్ని వాల్మీకి సంక్షేమ భవనాన్ని ఇక్కడ నిర్మిస్తాము, మీ యొక్క వివాహాలు అయితే మిగతా కార్యక్రమాలు జరుపుకోవడానికి అనేటటువంటి విషయాన్ని ఆ రోజు జయంతి కార్యక్రమం సందర్భంగా సభాముఖంగా చెప్పినారు. కాబట్టి మరి అలాంటి అంటి విలువైనది స్థలమే కాదు, అద్భుతమైన భవనం కూడా అని చెప్పినాడు. కాబట్టి ఆయన వాల్మీకి జాతి ఎంతో రుణపడి ఉండాలి. కాబట్టి ఈ ఆయన చెప్పినటువంటి ఈ విషయాలన్నీ కూడా ఈ యొక్క కార్యక్రమం, ఈ వనభోజన కార్యక్రమం తర్వాత మేము ఒక ప్రణాళిక రూపొందించుకుంటున్నాము. ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని కూడా సందర్శించి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వాల్మీకి కుటుంబానికి మనకి ఎవరు స్థలం కేటాయించినారు, భవనం ఎవరు ఇస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఈయన మనకి ముఖ్యులు ఆయన ఇవ్వడం కారణం. కాబట్టి ఈ జైనేశ్వర గారి పేరు తెలిపి మరి అక్కడి నుంచి మేమందరం కూడా వాల్మీకులందరూ కూడా ఐక్యంగా చేసి ఈ యొక్క భవన సాధనకు ఎమ్మెల్యే గారు కూడా కలవబోతున్నాము. ఆయన కూడా జరిగే సెషన్స్ కి మన అంటే ఇప్పుడు జరుగుతున్నాయి రండి అని చెప్పినాడు. అక్కడ పరిస్థితులు ఏమున్నాయి కానీ సరే మళ్ళీ నేను పిలుస్తాను, కాల్ చేస్తానని చెప్పినాడు. ఆయన పిలుపు కొరకు మేము వాల్మీకి సమాజం అంతా కూడా ఎదురు చూస్తున్నాము. మరి వాల్మీకి జాతికి మేము తప్పకుండా రుణపడి ఉంటాము. ఆయన ఇచ్చినటువంటి ఈ స్థలంకి విలువ కొరకు మేము కూడా మును ముందు ఆయన కొరకు, ఎందుకంటే మేము ఇచ్చిన యొక్క రుణం తీర్చుకోవాలి. ఆ రుణం తీర్చుకునే ప్రయత్నంలో భాగంగా ప్రతి గ్రామంలో ఆ యొక్క విషయాన్ని తెలియజేసి ఆ వాల్మీకుల్లో మరి ఏదైతే ఉందో ఏం చేసినారో మరి దానికి ఏం మనం రుణం తెచ్చుకోవాలో మీరే ఆలోచన చేయండి అనేటువంటి విషయాన్ని మనం సంఘంగా వాల్మీకి వనభోజన సంఘంగా మరి సమాజంలోకి తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పాత్రికేయ మిత్రులైతేనేమి మిగతా అంటే వాల్మీకి కుల బంధువులే కాదు, కుటుంబ సమేతంగా కాదు, వాల్మీకి కుటుంబం యొక్క కుటుంబాల యొక్క అంటే వాల్మీకి సమాజం యొక్క శ్రేయోభిలాషులందరూ ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబోయే వనభోజన కార్యక్రమానికి మరి అందరూ కూడా తరలి రావాలి. అక్కడ అందరూ కూడా మరి ఆ వనభోజన కార్యక్రమంలో మీరు కూడా మా ఈ యొక్క ఆశీర్వాదాలు మాకుంటే వాల్మీకి సమాజము వెనుకబడింది అంటున్నారు. కాబట్టి మీ యొక్క అందరి ఆశీర్వాదాలు ఉన్నట్టయితే మాకు మా యొక్క వాల్మీకి సమాజము మరి డెవలప్ కావడానికి ఆస్కారం ఉందని తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.